నమస్కారం అండి. నా పేరు అనిత చిన్నాల. మాది ఆశాలపల్లె, సంగెం మండలం, వరంగల్ జిల్లా. నా నేను గత పది సంవత్సరములుగా ఈ వరి పొలాన్ని సాగు చేస్తూ ఉన్నాను. ఈ విత్తనాలు మనము రీసెర్చ్ సెంటర్లో ఫస్ట్ తెచ్చుకొని, తర్వాత ఫస్ట్ సంవత్సరము ఆర్గానిక్గా పండించి, తర్వాత దాని విత్తనాలు నేనే తయారు చేసుకొని వాడుకుంటున్నాను. మళ్ళీ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆ విత్తనాలను మళ్ళీ మార్చుకొని వేసుకుంటున్నాను. అయితే ఫస్ట్ మనము ఆర్గానిక్ కొన్ని వివిధ పద్ధతుల్లో చేశాను. First two years, first year ఒక రకం, సెకండ్ ఇయర్ ఇంకో రకం, అన్నిట్లో కూడా బాగా ఉంది. అయితే మనం చేసేది ఏంటంటే తర్వాత పశు సంపద పెరిగినప్పటి నుండి మనకు దీనికి పేడ అనేది మేము సొంతంగా వాడుకుంటున్నాము. దాని ద్వారా వచ్చే ఈ ఫస్ట్ దుక్కిలోనే మేము వేసుకుంటాము. వేసుకున్న తర్వాత విత్తన శుద్ధి చేసుకొని విత్తనాలు ఈ నారు అల్లుకోవడము, దాంట్లో వేప మా వేప ఒకటి వాడుకుంటాను విత్తన శుద్ధికి, విత్తన నారు మడికి. తర్వాత మనము మహిళల సహాయంతోనే మేము నాటుకుంటాము. నాటుకున్న తర్వాత మాకు కలుపు మహిళలు తీస్తారు. ఆ అలాగే ఇక్కడ వాటర్ అన్నది మన వర్షాధారితమే. ఇక్కడ చెరువు ఉంది, చెరువు నుండి కాలువ వస్తుంది, న్యాచురల్ వాటర్. ఈ మొత్తం మా పొలానికి సపరేట్, అంటే అందరి పొలాలకి సపరేట్ సపరేట్ కాలువలు ఉంటాయి. సో ఈ కాలువ వాటర్ని కాలువను మంచిగా మేము చేసుకొని వాటర్ వస్తుంది. సో ఇది మొత్తము నూట ఇరవై రోజుల పంట. ఈ వరి సన్న less sugar R N R rice, Telangana Sona. దీన్ని మనము షుగర్ తక్కువ ఉంది కాబట్టి ఎక్కువ తక్కువ పాలిష్ చేసుకొని బియ్యాన్ని నేను అమ్ముతూ ఉంటాను. దీంట్లో మధ్యలో కలుపు వచ్చేసి మహిళలతో తీయిస్తాము.
అదొకటి. ఇంకొకటి మనము మామూలుగా తెగులు అన్నది దూరం దూరంగా కొంచెం దూరంగా వేసుకుంటాము. సో మాకు దోమకాటు అట్లాంటివి ఎప్పుడు తగలేదు. ఈ పది సంవత్సరంలో మాకు వేరే విధమైన తెగులు కూడా ఏమీ రాలేదు. న్యాచురల్ ప్రాసెస్లోనే సక్సెస్ అవుతూనే ఉన్నాము. పిచికారులు అంటే అవసరాన్ని బట్టి చాలా దోమ అయినప్పుడు ఫస్ట్ టూ ఇయర్స్ మేము ఈ ఆవు అట్లా పంచకం అట్లా చల్లుకున్నాము. బట్ ఇప్పుడు ఇప్పుడు మాత్రం దీనికి మెయిన్ మా ఆవులు, కోడి పెంట, ఆవులది వ్యర్థము, ఇంకా చెట్ల నుండి వచ్చిన ఆకులు ఇవన్నీ కలుపుకొని కంపోస్ట్ లాగా తయారు చేసుకొని వాడుతున్నాము. అదే బలంతో మేము పండిస్తున్నాము. మేము వేరే విధమైన మట్టి సాయిల్ టెస్ట్ చేసినప్పుడు కూడా ఏదన్నా కొంచెము పొటాష్ అట్లా తక్కువైనప్పుడు కానీ అంతకు మించి అసలు మేము ఏది కూడా వాడకుండానే మాకు బస్ ఎకరానికి ఆ ముప్పై రెండు నుండి ఇరవై ఎనిమిది నుండి ముప్పై రెండు వరకు ఈజీగా వస్తుంది. ఒకసారి నలభై వచ్చినప్పుడు కూడా అందరికి వర్షాలు పడి పడిపోయినప్పుడు కూడా ఊరంతా వచ్చి చూశారు. అప్పుడు మామనూరు కేవీకే సార్ వాళ్ళు కూడా వచ్చి చూశారు. ఇక్కడ మన క్షేత్ర విజిట్ చేశారు రైతులతో. అప్పుడు కూడా మేము మా వరిని సందర్శించారు. సో మేము వాడే పద్ధతిని వాళ్ళు రాసుకుని వెళ్ళారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏంటంటే మాకు ఈ వరి మా సొంతంగా స్టోర్ చేసుకొని వడ్లు ఇది దీన్ని హార్వెస్ట్ చేసిన తర్వాత సొంతంగా మిషన్తో కోస్తాము. ఇంట్లోనే ఇంటి ముందు ఆర ఎండబెట్టుకొని ఇంట్లో దాచుకొని వడ్లు పట్టించుకుంటాము. దానివలన ఏంటంటే తక్కువ పాలిష్ వేసుకొని మనము బియ్యాన్ని అవసరాన్ని బట్టి మనము మాకే వాడుకుంటాము, మిగిలినవి అమ్ముతాము. యా నేను వరి ఉన్న కందులు, పెసర్లు, నువ్వులు ఫస్ట్ సంవత్సరం పత్తి కూడా వేశాను. సో తర్వాత అవన్నీ ఎక్కువ రిస్క్ అయ్యాయి, లాభం ఉన్నా కూడా. సో ఇన్ని ఒకటేసారి కూరగాయలు ఇవన్నీ చేయలేక మేము ఇప్పుడు వరి ఉన్న కందులు వేస్తున్నాము కంటిన్యూస్గా. అయితే ఒక మహిళగా నేను ఏంటంటే ఎంఎస్సి ఎన్వైర్న్మెంటల్ చదివినప్పుడు మన పర్యావరణాన్ని రక్షించుకుంటూ ఈకో ఫ్రెండ్లీ ఫార్మింగ్ చేయాలి ఒకటి. ఇంకొకటి మన ఆరోగ్యానికి మంచి జరగడానికి ఆ ఆరోగ్యంగా ఉండాలంటే ఎక్కువ మోతాదులో మనము హానికరాలు వాడుకోకూడదు అని ఒక ఉద్దేశంతో ఆర్గానిక్ చేయాలనేసి అనుకున్నాను. మన ఫ్యామిలీ అంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి ఆర్గానిక్ చేసి చూద్దాము అని సక్సెస్ అవ్వడం వలన ఆర్గానిక్ని న్యాచురల్ని మనము ప్రొసీడ్ అవుతున్నాము. అయితే ఇప్పుడు దీనికి ఇక్కడ మహిళగా ఇక్కడ మా అంటే మీన్ పొలానికి రావడం దగ్గర నుండి ఇబ్బంది, ఇవి ఈవెన్ కలుపులకు మహిళలు దొరకడము ఇబ్బందే, మళ్ళీ ఇది దూరం ఉంటుంది పొలం కూడా. సో ఇక్కడికి మహిళలను తీసుకురావాలన్నా ఎక్కువ కూళ్ళు అవుతాయి. మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఏంటంటే వాటర్ న్యాచురల్ వాటరే అందరికీ అందాలి, రెయిన్ వాటరు. దానికోసం కూడా ప్రాబ్లం లేకుండా ఉన్నా కూడా కాలువలు అనేవి మూసుకుపోతూ ఉంటాయి, దానికి ఖర్చులు ఎక్కువగా అవుతూ ఉంటాయి. సో నా సొంత మనుషులను పెట్టుకొని ఇక్కడ తీయించుకోవాల్సి పడుతుంది అప్పుడప్పుడు ఈ కాలువలు. ఈ కాలువలు కూ కూడుకుపోయినప్పుడు మన వాటర్ రాదు. మనం కాలువ తీసినప్పుడు మన దగ్గరికి వాటర్ వచ్చినప్పుడు అందరూ దాన్ని తెంపుకొని పోవడం వల్ల నా మన మన ఒక్క పొలం యొక్క మంచి సారవంతమైన పేడతోని వేసుకున్న మట్టి అంతా కొట్టుకుపోవడం నాకు అది ఇబ్బందికరంగా ఉంటుంది. సో అందుకనే ఇక్కడ అంతా కాలువ సిస్టమ్ ఒకటి ఆ మెయింటైన్ చేసినా కూడా దాన్ని ఎక్కువ మెయింటైన్ చేయడం రాకపోవడం వలన, కూడుకుపోవడం వలన మాలాంటి మహిళా రైతులు ఇంకొక ఎవరైనా కూలీ సహాయంతో తీసుకున్నా కూడా అది తర్వాత మనకు ఈ విధంగా మన మీద నుంచే నీరు పారిపోవడము, తీసుకోవడము, అందరికీ కాలువలు ఉంటే ఉన్న అన్నిటినీ క్లీన్ చేసుకొని రైతు ప్రతి ఒక్క పొలానికి మన వర్షపు నీరు అందే విధంగా ఆల్రెడీ ఉన్న సిస్టాన్ని మళ్ళీ ఫాలో అయితేనే బాగుంటుంది. సో మహిళలు ప్రతిదానికి ఇప్పుడు గొడవ పడలేరు, పొలం దగ్గరికి రావడమే ఎక్కువ. సో ఇక్కడ కాలువలు తీసే టైంలో కానివ్వండి, వరి కోసే టైంలో కానివ్వండి, దున్నుకునే టైంలో కానివ్వండి, మనకు తొందరగా వచ్చి ఆ టైంకు చేసుకోకపోతే ఇక్కడ మూసుకొని పోతుంది. మూసుకొని పోయినప్పుడు మన ట్రాక్టర్ రానివ్వరు. రానివ్వనప్పుడు మన పొలం వెనుకబడిపోతుంది. వెనుకబడిపోయినప్పుడు మనకు మనము నాటు వేసుకోవడం ఇబ్బందికరంగా అవుతుంది. అందుకనే ప్రతి ఒక్క రైతులు అందరు కలుసుకొని ఈ టైంలో పలానా ట్రాక్టర్లు కూడా ఇక్కడిక్కడ వెళ్ళాలి, వెళ్ళి ఇక్కడిక్కడ దున్నుకోవాలి, ఆ ఈ ఈ ఈ ఈ మెట్ట ఈ ప్రాంతం అయిన తర్వాతే, వంపు అయిన తర్వాతే అటు వెళ్ళాలి ఆ అనేది చూసుకుంటే మహిళలకైనా కూడా ఎవరు కూడా ఆగిపోవడము, పొలంలో వెనుకబడిపోవడము అట్లాంటివి ఉండవండి. అయ్యా ఇక్కడ మనకు ఇప్పుడు ఫస్ట్ నేను పక్క ములకాలగూడెంలో ఒక రైతు బాల వికాస వాళ్ళ ట్రైనింగ్ సెంటర్లో ఒక రైతు దగ్గరే నేర్చుకొని వచ్చాను. అది చాలా బాగా పండింది నాకు. అది చాలా ధర ఎక్స్పెన్సివ్ పడుతుంది కాబట్టి నెక్స్ట్ టైం నేను పాలేకర్ గారి కూడా నేర్చుకొని వచ్చాను మహారాష్ట్రకు వెళ్ళి. అది కూడా ఒక వన్ ఇయర్ జీవామృతం అని ఇవ్వడము అవన్నీ ఇవ్వడము నేను చేశాను. అది కూడా బాగానే పండింది. సో తర్వాత ఇంకా ఇంకా మాకు కొంచెము టైం అనేది కాకుండా మాకు తెగుళ్ళు బస్తాలు అందరికి అందరిలాగే ఇంకా కొంచెం బాగానే వస్తున్నాయి కాబట్టి మాకు బాగా వేయాలి, బాగా ఇంకా పిచికారీలు చేయాలి అనే అవసరం లేకుండానే న్యాచురల్గా బాగా పండింది. సో ఇంకోటి ఏంటంటే మనకి ఎంత న్యాచురల్గా మనం ఏమి వేయకున్నా ఎంత బలం వేసినా కూడా చుట్టుపక్కల ప్రతి దానికి గెట్లు ఉంటాయి. మన వాళ్ళ నీళ్లు మన సైడ్ రావు. కానీ స్ప్రే చేసినప్పుడు మాత్రం గాలిలో మాత్రం పడే అవకాశాలు ఉంటాయి. ఎక్కువ మోతాదులో స్ప్రే చేస్తారు. సో దీని వలన కొంచెం నష్టమే. కానీ మనము ఇక్కడ ఉన్న చుట్టుపక్కల అందరు రైతులు కూడా మమ్మల్ని చూసి తక్కువలోనే వాడుతున్నారు అన్ని. అది మనం ఏ విధంగా, ఎందుకంటే మాదే ఒకసారి నలభై బస్తాలు దాటింది. నలభై బస్తాలు దాటడం వలన ఆ మాలాగే వాళ్ళు కూడా చేస్తున్నారు, తగ్గించుకున్నారు అన్ని వాడడం. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి మంచిగానే పండించుకుంటున్నారండి. మాకు ఇప్పుడు ఇక్కడ అందరి పంట విత్తనము ఒకటే కోతకు వస్తుంది, ఒకటే దశలో. సో మనకేంటంటే కొంచెము న్యాచురల్గా పండేవి కొంచెము మామూలుగా కలర్లో ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే వీళ్ళు ఓ మనము చేసే విధానంలో వేరే ఏం తేడాలు ఉండవండి. ఫస్ట్ టూ ఇయర్స్ కొద్దిగా తక్కువ పండింది, బట్ మాదే మంచిగా పండుతూ ఉంది ఇప్పుడు. సో మాకు వాళ్ళంతే వస్తున్నాయి. వాళ్ళకే పోయినసారి పంతొమ్మిది బస్తాలు కూడా రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. మాకే మంచిగా వచ్చింది. ఎందుకంటే మా భూమి ప్రతి సంవత్సరం మేము ఇక్కడ చాలా వేస్తున్నాము అంతా. సో అందుకనే మాకే బాగా పండింది. ఆ విధంగా కంపారిజన్ లేకుండానే మేము మార్కెట్లో నేను ఒక్కదాన్ని నా సొంతంగానే రైతులు సేంద్రియం చేసుకున్నప్పుడు వాళ్ళు స్టోర్ చేసుకోవడము, వాటిని దాచిపెట్టుకోవడము చాలా ఇబ్బందికరం ఉంటుంది. అవన్నీ గోదాములలో కానీ బయట కానీ మన ఇంట్లో కానీ పెట్టుకోవడం కొంచెం అదొకటి ఇబ్బందిగా ఉంటుంది. బట్ అవి అమ్ముకొని ధర వచ్చినప్పుడు మామూలు ధరకే మేము ఇస్తున్నాము. మామూలు అంటే ఒక ఐదు ఐదు రూపాయలు అంత తేడాతోనే ఇస్తున్నాము. సో ఏంటంటే ఇది మనకు పండించినవి సే స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి మనం తెలిసిన వాళ్ళే మన వాళ్ళు, మన కుటుంబాలు, ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువ పోతున్నాయి. మాకు దోమకాటు లేదు, మాకు మొగ్గి పురుగు లేదు. మా పక్క పొలం వాళ్ళు అటు సైడు మీదికి ఉన్న వాళ్ళు, అంటే ఒక నాలుగు ఐదు ఎకరాల దూరం ఉన్న వాళ్ళకి విపరీతమైన పురుగు వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు విపరీతమైన మందులు వాడుకున్నారు, అయినా కూడా వాళ్ళకి ఏమీ సాల్వ్ కాలేదు. ఆ వాళ్ళు తర్వాత లాస్ట్కు పంట అయితే తీసుకున్నారు. మాకైతే ఇప్పటి వరకు మొగ్గి పురుగు అనేది తెలియకుండా పండింది. యాక్చువల్గా నేను హైదరాబాద్లో జాబ్ చేసినప్పుడు మనము రైస్ అనేది తినేదాన్ని కాదు, ఓ చపాతీ తినేదాన్ని. సో మనం ఎంత మంచి రైస్ను పండించుకుంటున్నాను కాబట్టి ఈ మధ్యలో నేను నేను పండించిన రైస్నే లో పాలిష్గా తింటున్నాను.
మనము మంచి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ కాకుండా కొంచెం లోగా తింటున్నాను ఇప్పుడు. సో దీనివలన మనం ఇప్పుడు ఇందులో మనకు ఎక్కువ పాలిష్ తక్కువ తక్కువ పాలిష్ చేసుకుంటున్నాం కాబట్టి బి కాంప్లెక్స్ రిచ్ ఉంటుంది. సో దానికి మనము న్యాచురల్గానే హెల్తీగా అవుతున్నాము. ఇంకొకటి ఏంటంటే కెమికల్స్ ఎన్నో అవాయిడ్ అవుతున్నాయి. మంచి వాటర్, రెయిన్ వాటర్ ఎక్కువ, మళ్ళీ న్యాచురల్ మెథడ్స్లో చేస్తున్నాం కాబట్టి ఇలా మ్యాక్సిమం హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. దానివల్ల నేను ఈ యాక్టివిటీస్ ఎక్కువ కావడం వలన మనము ఇంకా అంటే మహిళలు ఇంకా సెన్సిటివ్ నుండి ఇంకొంచెం ఎక్కువ పని చేసుకొని ఇంకా ఎక్కువ స్ట్రాంగ్గా అవ్వచ్చు. మనము ఆర్గానిక్ కానీ న్యాచురల్ కానీ మొదలుపెట్టినప్పుడు రిస్క్ రిస్క్ ఉంటుంది. సో మామూలుగా కొద్ది మొత్తంలో కొన్ని గుంటలుగా తీసుకోవచ్చు, ఇరవై గుంటలుగా తీసుకోవచ్చు, ఎకరం తీసుకోవచ్చు, లేదంటే మూడు ఐదు పది ఎకరాల వరకు కూడా తీసుకొని మనం ఫస్ట్ ప్రయత్నం చేసుకొని సక్సెస్ అవ్వచ్చు. దీనివల్ల లాభం ఏంటంటే మంచిది పండించడము, నష్టం ఏముంటుంది, ఎలాగ ఉంటుంది, దాన్ని ఎదుర్కో ఎదుర్కొని అబ్జర్వ్ చేయొచ్చు. ఈ ఈ ఆర్గానిక్ లో లాభం మెయిన్ ఏముంటుందంటే మార్కెటింగ్ మనం సరి అయిన పద్ధతిలో చేసుకోగలగాలి. మనం ప్రోడక్ట్ని నమ్మకంతో ఒకటే కాకుండా ఇది తిన్న వాళ్ళకి నిజంగా లాభం జరిగే విధంగా ఉన్నప్పుడే ఆర్గానిక్ సక్సెస్ అవుతుంది.